తెలంగాణ రాష్ట్రంలో సంచలనం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు మహబూబ్నగర్లో కూడా చర్చనీయాంశంగా మారింది. తమ ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటూ కూడా జిల్లా గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి చెప్తున్నారు. ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. అసలు ఫోన్ ట్యాపింగ్ మీది జరిగినట్లు ఎలా తెలిసింది? ఎప్పుడు మీరు ఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు ఏ పార్టీలో ఉన్నారు? ఎవరు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసింది?
నేను రెండు వేల పదిహేడులో మా అమ్మ సర్పంచ్ ఉండి చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత మా కూతుర్ని ఎనానిమస్గా ఎన్నుకోవడం జరిగింది మా ఊరు ప్రజలందరూ కలిసి. ఆ టైంలో నన్ను బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలోకి రావాలని ఆహ్వానించిండ్రు. ఆహ్వానించినా కూడా మేము టూ మంత్స్ వరకు మేము దానికి మా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానము, మాకు అటువంటి అనుబంధం కాంగ్రెస్లో ఉంది కనుక మేము పోలేకపోయినాము. అయినా కొన్ని కారణాల వల్ల మంత్రి గారి మాటలు విని సర్లే చూద్దాం, అభివృద్ధి చెందాలంటే మనం నమ్ముకున్న జనాలు ఉన్నారు కనుక ఆ లెక్కలో పోయినాము. పోయినప్పుడు కూడా కేటీఆర్ సమక్షంలో మామనాల జిల్లా పరిషత్ గ్రౌండ్లో మమ్మల్ని పార్టీల్లో కలుపుకోవడం జరిగింది. నన్ను నా కూతుర్ని కాండువా కేటీఆర్ సమక్షంలో వేసుకున్నప్పుడు ఇదే శ్రీనివాస్ గౌడ్ గారు ఒక ఉన్నతమైన కుటుంబం, జిల్లాలోనే పెద్ద కుటుంబము, ముగ్గురు సర్పంచులు చేసినటువంటి వాళ్ళు మన పార్టీలకు రావడం ఎంతో సంతోషమని అందరు ముందర చెప్పి ఒక వారంలోనే నా పైన నిఘా ఉంచి తన నీడ తన నమ్మడు శ్రీనివాస్ గౌడ్ అనేది ప్రతి ఒక్కరు అంటుంటే కూడా నేను నమ్మకంతో నా ప్రతిరోజు నాకేం కార్యం అప్పచెప్పినా కూడా పార్టీకి సంబంధించింది ఏం చేసినా కూడా మంచిగానే వండుకుంటూ గత పాత కార్యకర్తలకు కూడా ఇబ్బంది లేకుండా నేను నా పరిధిలో నేను వండుకుంటూ ఎలాంటి కాంట్రాక్ట్లు అడగకుండా ఏ దాన్ని జోలుకోకుండా మా కూతురు సర్పంచ్ ఉన్నా కూడా గ్రామ పంచాయతీ జోలుకోకుండా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టించినాము. ఈయన మాటలు విని ఈ రోజు వరకు బిల్ లేదు, ప్రజెంట్ ఈ రోజు వరకు బిల్ లేదు. అది ఎన్ఆర్ఈజీఎస్ తొమ్మిది లక్షలు తప్పితే ఇరవై మూడు లక్షలు ఖర్చు పెట్టి కట్టిస్తే అటువంటిది నా పైన నమ్మకము కోల్పోయి జైపాల్ రెడ్డి క్లోజ్ ఉంటాడని జైపాల్ రెడ్డి సాబ్ నాకు ఫోన్ చేయడము, నాకు ఎందుకైనా నువ్వు ఇంత పెద్ద కుటుంబం అంటే చెప్పి చేయడము, ఇటువంటి వల్ల ఆయనకు మరి ఎట్లా తెలుసుకున్నాడో తెలుసుకొని నా ఫోన్ ట్యాపింగ్కి పెట్టి నన్ను ఇంటికి పిలిచినప్పుడు అక్టోబర్ నెలల రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ఇంటికి పిలిచి నీవు మా మీనా గలీజ్గా మాట్లాడుతున్నావు ఐదు అంటని చెప్పి ఇంట్లోకి వచ్చిన తర్వాత వరకు చెప్పలేడు. నువ్వు అర్జెంట్ రానని రాత్రి పన్నెండు గంటలకు చేసిండు ఆ రోజు, ఒక రోజు ముందు నీకు పెద్ద కాంట్రాక్ట్ ఇస్తాం అది ఇస్తాం అంటే నాకు డౌట్ వచ్చింది, కాంట్రాక్ట్ అంటే నేను కాంట్రాక్ట్ చేయను ఎందుకు ఇస్తాడని. ఇంట్లో కూర్చుని పెట్టి నా ఒక్కనికి వినిపిస్తే నాకు బాధ ఉండదు. ఫోన్ ట్యాపింగ్ చేయడమే ఒక దుర్మార్గమైన చర్య ఇది. ఇటు ఇటువంటి సామాన్యంగా ఇటువంటి ఎవరు చేయరు కూడా. ఇంత దుర్మార్గమైన చర్య మరి ఎందుకు చేసినారో తెలియదు, మరి ఎవరు చేసినారో, మరి ఈయన ఎందుకొరకు ఇటువంటి ఆలోచన చేసినా కూడా తెలియదు. అందరి ముందు రాజేశ్వర్ గౌడ్ మాజీ గ్రంథాలయ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త అమరేందర్ రాజు, జడ్పీటీసీ మాజీ జడ్పీటీసీ భర్త రవీందర్ రెడ్డి, వాళ్ళందరి ముందర నన్ను అవమానపరుస్తే కండ్లలో నీళ్ళు వచ్చినాయి నాకు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్లో నాదేం లేదాడ, ఏదో చిన్న అనవసరంగా వచ్చిన ఈ పార్టీలకు పార్టీ మారడం పెద్ద తప్పు, నా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, ఎంత తప్పు చేస్తే కదని కుమిలిపోతున్నా బయట. దాన్ని క్యాచ్ చేసుకొని నా ఫోన్ ట్యాపింగ్ పెట్టి నా పర్సనల్ ఫ్యామిలీ విషయాలు, మా భార్య పిల్లలతోనే మాట్లాడేది అవి మాట్లాడి నన్ను బ్లాక్మెయిల్ చేయనీకే చూసిండు. చూసిన తర్వాత మాకు నచ్చలేదు, నచ్చకుండా ఎంబడ తిరస్కరించి పక్కకు రావడం జరిగింది. గవర్నమెంట్లోకి వెళ్ళి కూడా వచ్చి దాంట్లో భాగంగానే మా కూతురు అమెరికా పోయే జాబ్ కూడా వదిలేసి నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చి ఇంపాసిబుల్, ఎవరు నిలబడరు అప్పుడున్న టీఆర్ఎస్ మూమెంట్లో. జిద్దుకు తీసుకున్నాను నేను, ఇది తీసుకొని కూడా జెడ్పీటీసీకి నిలబడి మేము భయపడలేదు దీంట్లో. కానీ అంత జిద్దు మీద ఉండి చేసేటోళ్ళు అది మేము ఎలాంటి కాంట్రాక్ట్లు చేయము, ఎవరి జోలు కోయటోళ్ళం కూడా కాము. మాది ఎందుకు ట్యాప్ చేసిండు ఏం కాదు అంటే నాలేక ఎంతమంది బలి అయింటారు ఈరోజు. ఈరోజు ఎంతోమంది సామాన్యమైన ప్రజలు ట్యాప్ చేసి చిన్న చిన్న మామూలు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టిండు. ఇది మంచి పద్ధతి కాదు. దీనికి అందుకే గవర్నమెంట్ చర్య తీసుకొని పోలీసు వాళ్ళు కానీ వాళ్ళు కానీ చర్య తీసుకోవాలి. ముఖ్యంగా గవర్నమెంట్ కన్నా ముందు ప్రజలు చర్య తీసుకోవాలి. దీని మీద ఏ నాయకునిగా మనం ఎవరు యాక్సెప్ట్ చేయకూడదు. ఆయన మా కాన్స్టిట్యున్సీని నాయకునిగా యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకంటే ఇటువంటి ఇంత దుర్మార్గమైన చర్య తీసుకునే నాయకులు మనకు అవసరం లేదు.
కానీ ఒకటి, ఆ రోజు మీకు పిలిపించిండు, ల్యాప్టాప్లో ఫోన్ సంభాషణ వినిపించిండా, తర్వాత మీది ఒక్కరిదే వినిపించిందా, మళ్ళీ ఇంకెవరిదన్నా ఫోన్ ట్యాప్ అయినట్లుగా మీకు తెలిసిందా?
నాది ఒక్కంది వినిపించుకుంటూ ప్లస్ నాకు ఫోన్ ఆ టైంలో లక్ష్మీకాంత్ అంటని చెప్పి ఫోన్ చేసిండు, ఆయనది కూడా వినిపించిండు. ఆయన కూడా కొద్దిగా ఏదో మాట్లాడినట్లు అని అయిష్టంగా మాట్లాడిండు. వాంది పెట్టి వాంది పెట్టి అని చెప్పి కూడా వినిపించిండు. వేరే వేరే కూడా నా పర్సనల్ కూడా వినిపించిండు. ఇది మంచి పద్ధతి కాదంటని చెప్పి తిరస్కరించి వచ్చిన తర్వాత మా కూతురు మా అల్లుని పిలిచి వినిపించిండు. మళ్ళీ ఆ రోజు మా కూతురు ముఖం మీద చెప్పేసింది మంచి పద్ధతి కాదంటని చెప్పి. మేము తక్షణమే మేము వీరశేఖర్కు అప్పుడు ఇంకా పొత్తుల టీడీపీకి వెళ్ళి టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఎవరు క్యాండిడేట్ ఎవరని కాదు, ఇది మంచి పద్ధతి కాదంటని చెప్పి పక్కకు రావడం జరిగింది ఆయనతోనికెళ్ళి.
కానీ ఎందుకు మీరు మళ్ళీ ధైర్యం చేసి కంప్లైంట్ చేయలేకపోయినారు అప్పట్లో? మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ నాది, ఫోన్ ట్యాప్ అయినట్లు తెలిసినాక కూడా మీరు అధికారులకు ఎందుకు కంప్లైంట్ చేయలేదు?
అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. మామూలుగా ఇంటికాడ కూర్చుంటే కూడా కేసులు పెట్టిన దినాలు ఉన్నాయి. ఇదే ఎంతమంది మా ఎంత అమాయకుడు బండేకర్, పన్నెండు వేల జీతం ఆయనది. ఆయనకు ఇరవై మంది పోలీసులను పెట్టి కేసు చేసిండు ఆయన మీద. ఈ యాదాయ కానీ వాళ్ళు కానీ ఎంత ఎంతో క్షోభకు గురైనరు. నా మీద కూడా కేసులు పెడుతుండ్రు కానీ ఏమో కానీ నేను ఏమో నేను ఒక్క వంద రూపాయల తప్పు కూడా చేయను. నాకు మీద మా ఊరు ప్రజలు కానీ ఎవరు కానీ నన్ను నా మీద కేసు పెట్టినాక సహ సహకరించరు కనుక ఆయనకు నడవలేదు, పెట్టలేదు. అప్పుడు నేను తెంపు చేసి పోయి కంప్లైంట్ చేయాలంటే కూడా నాది ఎవరు తీసుకోరు పోలీసు వాళ్ళు అందరూ. గవర్నమెంటే అంత ఘోరంగా నడిపిన గవర్నమెంట్ అది. అప్పుడు నేను కేసు పెడితే నా దానికి అర్థం ఉండదు, ప్రజలే నన్ను వ్యతిరేకిస్తారు. ఆ కే నా మీద ఫోన్ ట్యాప్ చేసింది కాక నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లో వచ్చి దుర్మార్గుడు ఉన్నాడు, దొంగ ఉన్నాడు అని అన్నాడు మా ఊర్లే. మా ఊర్లో వచ్చి మీరు అడగండి, ఇప్పుడు మేము మేము ఎటువంటి వాళ్ళ ఊర్లో అనేది తెలుస్తుంది. మేము ఒక వంద రూపాయల తప్పు చేయలేదు. మేము ముగ్గురు సర్పంచులు చేసేవాడు మాకు ఇల్లు లేదు మాకు.
సరే, గతంలో బీఆర్ఎస్ మంత్రిగా ఉన్నాడు, సరే కేసు పెడితే ఇబ్బందుల పాలవుతుందని చెప్పి బెదిరుకుండొచ్చు. కానీ ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా చాలామందికి పిలిపించడం జరిగింది. ఎవరైతే మాజీ మంత్రి సంబంధించి ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ బాధితులు ఉన్నారో వాళ్ళంతా కూడా ధైర్యంగా రండి, ఎస్పీకి కంప్లైంట్ చేయండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది కూడా బుర్జు సుధాకర్ రెడ్డి కౌన్సిలర్ కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు అప్పుడు ఎందుకు చేయలేదు మీరు?
నేను అప్పుడు లేను, ఒక ఆరు రోజులు లేను ఇక్కడ. నేను పోయిన మరుసటి రోజేం జరిగింది ఇది. నేను లేను. తర్వాత కంప్లైంట్ ఇద్దామనుకున్నా కానీ ఇది ఎంతవరకు వస్తుందో వ్యవహారం అనుకున్నా. ఇప్పుడు మొత్తం రాష్ట్రం మొత్తం దీనిపైన చర్య తీసుకుంటున్నారు కనుకనే ఇప్పుడు దాంట్లో భాగంగానే ఈరోజు నేను మీడియా ముందరకు వచ్చి చెప్పడం జరుగుతున్నది. దీన్ని కూడా నేను కంప్లైంట్ చేస్తా. నాకు ఎంత అవమానం జరిగిందో, ఎంత మానసిక క్షోభ జరిగిందో, నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే, గుండె ధైర్యం లేని వాళ్ళు ఉంటే ఏదో ఒకటి చేసుకుంటారు. అటువంటి అంత ఇన్సల్ట్ జరిగింది నాకు ఇది.
ఇది జిల్లా గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి చెప్తున్నమాట. ప్రధానంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ మంత్రి అయితే శ్రీనివాస్ గౌడ్, అప్పటి మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాకుండా పిలిపించి ఆ ఫోన్ ట్యాపింగ్ చేసిన స సంభాషణ కూడా తనకు వినిపించడం కూడా తనకు మానసిక శోభ కలిగించింది. అదేవిధంగా మొత్తం కూడా కుటుంబం సంబంధించిన మొత్తం కూడా ఆడియో మొత్తము భార్యతోన బిడ్డలతోన మాట్లాడేది కూడా మొత్తం కూడా రికార్డ్ చేసి విన్నాడు. ఇట్లాంటి వ్యక్తి అసలు ఇది పద్ధతేనా అని చెప్పి కూడా మాట్లాడుతుంది. ఈ మొత్తం కూడా రాష్ట్రంలో ఇప్పటికే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావును విదేశాల నుంచి పిలిచిన తర్వాత రాష్ట్రంలో మొత్తం ఒక్కొక్కరిగా మొత్తం కూడా బాధితులు వస్తూ ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో అందరూ కూడా అధికారులంతా కూడా పిలిపించి హైదరాబాద్లో ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆయనకు పిలుపు రావడం జరిగింది. ఆయన అధికారుల ముందు కూడా విచారణకు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గ్రంథాలయ చైర్మన్ ఏదైతే నరసింహారెడ్డి ఉన్నాడో గతంలోనే ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఆ ఫోన్ ట్యాపింగ్ కూడా తనకు సొంతంగా ల్యాప్టాప్లో పెట్టి వినిపించి నన్ను భయభ్రాంతులకు గురి చేసిండు. మొత్తం కూడా నా ఫ్యామిలీ మొత్తం కూడా భయభ్రాంతులకు గురి చేయడంతో పాటు మానసిక శోభ అనుభవించిన ఇప్పుడు మాజీ మంత్రి పైన కూడా నేను ఫిర్యాదు చేయబోతున్నా కూడా అతను కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, G S media, Mahabubnagar జిల్లా.